హలో అండి, అందరు బాగున్నారా? ఇప్పుడు నేనైతే wow charcoal face wash and wow activated charcoal peel off mask use చేస్తున్నాను. ఇది ఫేస్ మాస్క్ అండి. పీల్ ఆఫ్ మాస్క్ మీకు ఐడియా ఉండే ఉంటుంది, మనం యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో చూస్తూ ఉంటాం, వాళ్ళు పీల్ చేసేటప్పుడు మంట పుడుతూ ఉంటుంది. కానీ ఇది అలా కాదు. అసలు ఫస్ట్ దీన్ని యూజెస్ చెప్తాను. నేను ఇప్పుడు రెండు వావ్ యూజ్ చేస్తున్నాను. నేను రెగ్యులర్గా యూజ్ చేసే ఫేస్ వాష్ వచ్చేసి పాండ్స్, అది నేను రెస్ట్ రూమ్లో పెట్టేసుకుంటాను. బట్ ఇదేంటంటే ఇది కూడా స్పేర్లో కొన్నా, ఇది యూజ్ చేసేటప్పుడు ఇదే యూజ్ చేద్దాం వావ్ వావ్ అనేసి. ఇది wow charcoal face wash uses ఏంటి అంటే, విత్ మామూలుగా ఇది దేంతో చేశారు, with charcoal powder and pro vitamin B five helps detoxify and unclog pores. అంటే మన చర్మంలో ఇప్పుడు పోర్స్ లో విష పదార్థాలు అంటే ఈ డస్ట్ వల్ల పొల్యూషన్ వల్ల వెళ్ళి ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేస్తుంది, అంటే స్కిన్ ని డీటాక్సిఫై చేస్తుంది. అలాగే ఓపెన్ పోర్స్ ఉంటాయి కదా, పోర్స్ అనేవి క్లోజ్ కాకుండా, అంటే పోర్స్ క్లోజ్ అవ్వడం వల్ల మనకి పింపుల్స్ కానీ అవన్నీ వస్తూ ఉంటాయి. పోర్స్ అనేవి క్లీన్ అవ్వడానికి ఓపెన్ అవ్వడానికి బాగా యూజ్ అవుతుంది. నాకు అర్థమైంది చెప్పాను. అండ్ దీని యూజ్ ఏంటంటే wow skin science activated charcoal peel off mask deep cleansing peel off mask అండి. క్లెన్సింగ్ నథింగ్ బట్ క్లీనింగ్ అనమాట. క్లీనింగ్ కోసం activated bamboo charcoal, no parabens, no mineral oil, dermatological tested, helps detoxify skin. ఇది కూడా స్కిన్ ని డీటాక్సిఫై చేయడానికి and remove black heads, black heads కూడా రిమూవ్ చేయడానికి యూజ్ అవుతుంది. Reducing ageing signs. Ageing signs అంటే ఏంటి, మన చర్మం ముడతలు పడితే ముసలోళ్ళ కనిపిస్తాం. సో అట్లా స్కిన్ అనేది కొంచెం బాగా ఉంటే ఏజింగ్ సైన్స్ అనేవి మనకు కనపడవు. సో ఏజింగ్ సైన్స్ రెడ్యూస్ చేస్తుంది. సో ఇది ఎలా యూజ్ చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే నేను ఫేస్ వాష్ చేసుకుంటాను. సో మనం ఎలా యూజ్ చేయాలి అంటే first damp your dampen your skin అంటే స్కిన్ ఇలాగా వెట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసారు కదా, ఇది బ్లాక్ కలర్ లో ఉంటుంది మనకి. ఇలాగా కలర్ మోషన్స్ లో మనము మసాజ్ చేసుకోవాలి దీన్ని. అవాయిడింగ్ ఐ ఏరియా. బాగా హెడేక్గా ఉంది. ఇలాగా సర్క్యులర్ మోషన్స్. ఈ హెడ్ బ్యాండ్ కానీ హెయిర్ బ్యాండ్ మనం యూజ్ చేయడం వల్ల హెయిర్ అనేది మన ఫేస్ మీద పడి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. ఎప్పుడైనా స్కిన్ మనము ఇలా సర్క్యులర్ మోషన్లో మసాజ్ చేసి ఇలా కిందకి చేయకూడదు, యాంటీ క్లాక్ వైజ్ చేయాలి, అంటే పైకి చేయాలి. నెక్ కూడా చేయాలండి, ఇలా పైకి పైకి చేయడం వల్ల స్కిన్ టైట్నింగ్ అయ్యింది. అదే కిందకి చేసామనుకో స్కిన్ సాగి అయిపోద్ది, అంటే కొంచెం సాగిద్ది అనమాట. అప్పుడు ఇలా ముడతలు పడినట్టు ఉంటుంది.
ఇలా మసాజ్ చేసాం కదా, ఇంకా దీన్ని మనం వాటర్తో కడిగేయడమే. ఫేస్ వాష్ చేశాను, చూసారు కదా, కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనము దీన్ని టవల్తో తుడిచేటప్పుడు కూడా హార్డ్గా బరాబరా పెట్టి బరకూడదు, కొంచెం స్మూత్గా ఇలా జస్ట్ ట్యాప్ చేయాలి. ఫేస్ ఎప్పుడైనా జస్ట్ మనం ఇలా ట్యాప్ చేయాలన్నమాట. ఇలా పెట్టుకొని ఫేస్ టవల్స్ ఉంటాయి కదా చిన్నవి, ఇలాగా. ఓకే, మీకు ఫేస్లో డిఫరెన్స్ అర్థమై ఉంటుంది, వాష్ చేయకముందు ఎలాగుంది, చేశాక ఎలాగుంది అనేసి. సో కొంచెం డ్రై అయ్యాక మనం పీల్ ఆఫ్ మాస్క్ అనేది అప్లై చేద్దాం. డ్రై అయింది కదా, ఇప్పుడు మనం పీల్ ఆఫ్ మాస్క్ని ఎలా అప్లై చేయాలో చూద్దాము. ఇక్కడ మనకి ఇచ్చుంటారు how to use అనేసి. Cleanse your face, apply a thin and even layer of the face mask all over your face except around eyes and on lips. First ఏం చేయాలి, క్లెన్స్ చేయాలి, అంటే ఫేస్ని చక్కగా క్లీన్ చేయాలన్నమాట. సెకండ్ స్టెప్ వచ్చేసి apply a thin and even layer, అంటే పల్చగా తీసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని చాలా పల్చగా తీసుకొని ఈవెన్ గా ఫేస్ అంతా ఒకేలా అప్లై చేయాలంటే ఒకసారి ఇట్లా మందంగా పల్చగా అట్లా కాకుండా మొత్తం మనం తీసుకున్నామంటే చక్కగా ఒకేలాగా, అంటే అన్ని చోట్ల ఒకేలా ఉండేలాగా అప్లై చేసుకోవాలి. All over your face except around eyes and on lips. Lips మీద అప్లై చేయకూడదు. ఐస్ ఉంది కదా ఇక్కడ కానీ చుట్టూ ఐస్ చుట్టూ మాత్రం అప్లై చేయకూడదు అనమాట. Leave on to dry for fifteen to thirty minutes. So తర్వాత మనం అప్లై చేశాక చక్కగా fifteen to thirty minutes dry చేయాలి. అంటే అది సమ్మర్ సీజన్లో అయితే తొందరగా ఆరిపోయింది, రైనీ సీజన్లో అయితే కొంచెం లేట్గా అట్లా ఉంటుంది అనమాట. సో మనకి fifteen to thirty minutes, fifteen మినిట్స్లో ఆరిపోయితే తీసేయచ్చు, థర్టీ మినిట్స్ పెట్టినా no problem. So fifteen to thirty minutes చూసుకొని డ్రై అయితే మనం పీల్ ఆఫ్ చేయొచ్చు అనమాట. Are as required, ఎంతసేపు డ్రై అవ్వడానికి టైం పడుతుందో అంతసేపు మనం ఉంచాలి. Once the mask is fully dry and tight, అది ఇంకా ఆరిపోయినప్పుడు టైట్గా ఉంటుంది అనమాట మాస్క్, అప్పుడు మనం పీల్ ఆఫ్ చేయొచ్చు. Start peeling from bottom upward, అంటే కింద నుండి స్టార్ట్ చేయాలి ఇలా పైకి upward till the entire mask is remove. So మనం మొత్తం మాస్క్ రిమూవ్ చేసాక ప్రాసెస్ ఇదే, ఇక్కడ నుంచి పీల్ చేస్తూ పైకి ఇట్లా అయినా ఇలా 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 కింద నుండి పైకి పీల్ చేయాలి, డౌన్వర్డ్ నుండి అప్వర్డ్కి పీల్ చేయాలన్నమాట. Use this once a week to keep skin fresh and clean. So ఈ మాస్క్ ని మనం వీక్లీ వన్స్ యూజ్ చేయొచ్చు, మనకు స్కిన్ ఫ్రెష్ గా క్లీన్ గా ఉండాలి అంటే.
ఇది ఇప్పుడు ఇది జెల్లీలా ఉంది కదా, నేను use చేయకపోవడం వల్ల ఇలా అయిపోయింది ఇది సరిగ్గా.
ఈ wow activated charcoal peel off mask అనేది మనకి అమెజాన్లో దొరుకుతుంది. త్రీ ఫార్టీ నైన్ అలా ఉంటుంది. ఆఫర్లో ఎప్పుడైనా త్రీ హండ్రెడ్కి వస్తుంది. ఇది ఆడవాళ్ళకి మాత్రమే కాదండి, మగవాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. సో ఇది both for men and women అనమాట, ఇద్దరికి యూజ్ చేయొచ్చు. చాలా మంచి రిజల్ట్స్ వస్తుంది. వీక్లీ వన్స్ అప్లై చేయగలిగితే గన మన ఫేస్ మీద ఉన్న అంతా క్లీన్ అయిపోతుంది, నీట్గా క్లియర్ కట్గా ఉంటుంది ఫేస్ అనేది, చాలా బాగుంటుంది. ఫైవ్ ఇయర్స్ నుండి యూజ్ చేస్తాను.
ఇది బేసిక్గా ఇప్పుడు నేను చూపించినట్టు ఉండదు, జెల్లీ లాగా ఇలా లిక్విడ్ లానే ఉంటుంది. బట్ నేను యూజ్ చేయపేసరికి ఆ పైన వరకు అంత అలా అయిపోయింది. అది ఇప్పుడు బాగా వచ్చింది చూడండి, చక్కగా వచ్చేసింది. ఇలా పల్చగా అప్లై చేయండి. చూసారు కదా హెయిర్ ఎలా డిస్టర్బ్ చేస్తుందో మనల్ని.
ఈ వావ్ పీల్ ఆఫ్ మాస్క్ అయితే నేను two thousand eighteen or nineteen నుండి యూజ్ చేస్తున్నా. యూజ్ చేస్తున్నా అంటే చెప్పినట్టు వారానికి ఒకసారి వాడుతున్నాను కాదు, కొని పెట్టుకుంటాను. నాకు అవసరమైనప్పుడు నెలకోసారి రెండు నెలకోసారైనా వాడతా. ఒక్కోసారి టైం అయిపోయిన పడేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. టూ టైమ్స్ ఏమో కొని అలా పెట్టానా అంటే ఒక టూ త్రీ ఇయర్స్ ఉంటుంది దీని టైం, ఖచ్చితంగా టూ ఇయర్స్ పైనే ఉంటుంది. అయినా మనకి ఏంటంటే బద్ధకం కదా దీన్ని ఫేస్ మీద అప్లై చేయడానికి కూడా. సో అలాంటి సందర్భాల్లో టైం అయిపోయి కూడా పడేసా, చాలా బాధ వేసేది నాకు. అందుకని ఈసారి ఇలా కాదులే రెగ్యులర్గా వాడాలి అనేసి అట్లీస్ట్ మంత్కి ఒకసారైనా వాడాలి అని ఈసారి వాడుతున్నాను అనమాట.
మాస్క్ అప్లై చేశాక మనం ఎక్కువ మాట్లాడకూడదు, తినకూడదు. అంటే మాట్లాడినప్పుడు తిన్నప్పుడు ఏంది ఈ మనకి పార్ట్ అనేది కదులుతుంది కదా, సో ఇది డ్రై అవుతున్నప్పుడు ముడతలు పడతాయి అన్నమాట. ఆ ముడతలు అనేవి తీసేసినా కూడా ఉంటాయి, అందుకని మాట్లాడకూడదు. నేను ఇంకా డ్రై అవ్వలేదు కాబట్టి మాట్లాడుతున్నా. సో ఫేస్కి అప్లై చేసాం కదా, నెక్ కూడా అప్లై చేయాలి.
వావ్ అనేది కొంచెం మంచి బ్రాండ్ అండి, ప్రైజెస్ కూడా కొంచెం ఎక్కువే ఉంటాయి. కాకపోతే ఇవి మనకి ఆన్లైన్లో దొరుకుతాయి, ఆఫ్లైన్లో దొరక్కపోవచ్చు, అంటే మనకి స్టోర్స్లో దొరకపోవచ్చు. నేనైతే రెగ్యులర్గా వీటిని అమెజాన్లో కొంటూ ఉంటా. వావ్లో నేను ఇష్టపడేవి ఏంటి అంటే వావ్ అలోవెరా జెల్. ఖచ్చితంగా నేను అలోవెరా జెల్ అంటే వావ్ బ్రాండే వాడతాను. ఇంకా పీల్ ఆఫ్ మాస్క్, ఈ రెండు ఇంకా వావే వాడతాను. ఇప్పుడు నేను వాడే షాంపూ కూడా వావే ఆనియన్ షాంపూ, ఇలా అన్నమాట, మంచి బ్రాండ్.
ఇప్పుడు మనం డ్రై అయ్యేదాకా వెయిట్ చేసి తర్వాత పీల్ ఆఫ్ చేద్దాం. నాకైతే లైట్గా ఇక్కడ మంట పుడుతుందండి, యాక్షన్ జరుగుతుంటే మంట పుట్టింది. మరి ఏం కాదు, నేను చాలా ఇయర్స్ నుండి వాడుతున్నాను, రెండు వేల పద్దెనిమిది నుండి పీల్ ఆఫ్ మాస్క్ వాడుతున్నాను. దీనివల్ల నాకు తెలిసిన బెనిఫిట్స్ ఏంటంటే, మనము ఫేషియల్ హెయిర్ ఉంటుంది కదా, చాలా చిన్నగా పల్చగా, ఆ ఫేషియల్ హెయిర్ వచ్చేస్తుంది. సో అది రిమూవ్ చేయడం వల్ల మన ఫేస్ గ్లోగా కనిపిస్తుంది. సో అది నేను బాగా అబ్జర్వ్ చేస్తాను. ఫేషియల్ హెయిర్ రిమూవ్కి బెస్ట్ మాత్రం అని చెప్పొచ్చు. సో డ్రై అయ్యేదాకా వెయిట్ చేద్దాం, తర్వాత పీల్ ఆఫ్ చేద్దాం. పీల్ ఆఫ్ చేస్తున్నాను, చూసారు కదా మౌత్ ఓపెన్ అవ్వట్లేదు, ఎందుకంటే ఇక్కడ స్కిన్ టైట్గా టైట్గా ఉంది.
బలవంతాన్ని మాట్లాడితే ముడతలు పడతాయి.
అంతకుముందు నేను వావ్ పీల్ ఆఫ్ మాస్క్ వాడకముందు హిమాలయ పీల్ ఆఫ్ మాస్క్ వాడాను. అది చాలా స్మూత్గా ఉంటుంది, పీల్ ఆఫ్ చేసేటప్పుడు కూడా మెత్తగా ఉంటుంది. కానీ ఇదేంటంటే పీల్ ఆఫ్ చేశాక కొంచెం మనకి ఇలా బాగా వస్తుంది అనమాట. మనం చూడొచ్చు దీని మీద హెయిర్. ఆ హిమాలయది వాడినప్పుడు నాకు ఏం రిజల్ట్స్ కనిపించలేదు. ఎవరి యూత్ కూడా వాడాను, నాకు అంత రిజల్ట్స్ కనిపించలేదు. కానీ వావ్ వాడినప్పుడు మాత్రం ఇమీడియట్గా అది తీసేసినప్పుడు దాని మీద హెయిర్ అనేది చక్కగా కనిపిస్తుంది. ఫేస్ మీద ఉన్న హెయిర్ మంచి రిజల్ట్స్ అయితే నేను చూస్తున్నాను వావ్తో.
చూసారు కదా, కింద నుండి పీల్ ఆఫ్ చేశాను నేను. చెప్పినట్టే, అంటే మనం వాళ్ళు చెప్పినట్టే కింద నుండి పీల్ ఆఫ్ చేయాలి. చక్కగా వచ్చేసింది. పీల్ ఆఫ్ మాస్క్ ఏమంతగా మనకేం మంటగా తీసేటప్పుడు పెయిన్ ఏమి ఉండదండి. మీకు నేను చూపిస్తాను. దీనికి మన ఫేషియల్ హెయిర్ కూడా వచ్చి ఉంటుంది, చూపిస్తాను తర్వాత. పై దాకా కూడా మనము కింద నుండి పైకే తీసుకోవాలి, అప్వర్డ్ డైరెక్షన్లోనే. ఇలా ఇలా జుట్టుకు లైట్గా అంటుకున్నట్టు చేతితో ఇలా తీసేసుకోండి. ఇక్కడ అవసరం లేదు, ఇంతవరకు చాలు. ఎందుకంటే ఇక్కడ వేయడం వల్ల ఇందాన్ని అబ్జర్వ్ చేస్తే ఇలా ఇలా అంటే ముడతలు పడుతుంది అందుకు. సో క్లీన్ చేసుకుని వస్తా, వెయిట్ చేయండి. ఇప్పుడు టైం మధ్యాహ్నం ఒంటి గంట దాటింది. మొత్తుగా నిద్ర వస్తుంది నాకైతే. చూసారు కదా ఫేస్, చూసారు కదా రిజల్ట్స్. ఫస్ట్ వీడియో స్టార్టింగ్ నుండి ఇప్పటిదాకా మీరు అబ్జర్వ్ చేయండి. ఫేస్ వాష్ చేసాక ఎలా ఉందో, పీల్ ఆఫ్ మాస్క్ యూస్ చేసాక ఎలా ఉందో. ఒకవేళ మీకు రిజల్ట్ నచ్చి ఇది నిజంగా యూస్ అవుతుంది అనుకుంటే, అంటే నా ఫేస్లో చేంజ్ని బట్టి మీకు డిస్క్రిప్షన్ లింక్స్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనండి. నేనైతే వావుని ఎప్పటి నుండో వాడుతున్నానండి. నేను చెప్పాను కదా బేసిక్గా అసలు దేనికి యూస్ చేస్తానంటే మనకి స్కిన్ అనేది క్లీన్గా ఉంచడానికి, ఈ పోర్స్ అనేవి క్లీన్ చేయడానికి, లేకపోతే బ్లాక్ హెడ్స్ రిమూవ్ చేయడానికి. మీకు ఇప్పుడు నేను చూపిస్తాను చూపిస్తాను కదా, మర్చిపోయాను. సో ఇప్పుడు నేను కెమెరా తిప్పి మీకు చూపిస్తా. మనకి దీనివల్ల యూజ్ ఏంటి అంటే ఫేషియల్ హెయిర్ ఉంటుంది కదా, అది వచ్చేస్తుంది. దానివల్ల ఫేస్ అనేది ఈవెన్గా బాగా స్మూత్గా బాగుంటుంది. చూపిస్తాను చూడండి.
నేను ఇలా ఫింగర్ మీద పెట్టా కదా, ఇదంతా హెయిర్ అండి మనకి. మీకు ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది ఫేషియల్ హెయిర్. అంటే ఎవరికైనా సరే, ఆడవాళ్ళకైనా సరే ఫేస్ మీద లైట్గా ఇలా చిన్న బేబీ హెయిర్ ఉంటుందన్నమాట. మీకు అర్థమై ఉంటుంది, ఇది ఫింగర్ మీద ఇలా వచ్చింది కదా. ఈ బేబీ హెయిర్ అనేది మనకి పీల్ ఆఫ్ మాస్క్తో, so any peel off mask కాకపోతే వావ్ అనేది మంచి బ్రాండ్. నేనైతే ఇదే చూసారు కదా, మీరు కొంచెం నేను ఇది రోల్ చేస్తూ ఉన్నాను. మీకు ఫేషియల్ హెయిర్ చూసారా, ముళ్ళులా కనిపిస్తూ ఉంది మొత్తం.
సో నాకైతే ఇందుకోసం ఇష్టం అండి. నాకు మెయిన్ మనకు ఆ ఫేషియల్ హెయిర్ పోతే ఫేస్ అనేది క్లీన్గా, ఈవెన్గా, నీట్గా ఉంటుంది, గ్లో కూడా వస్తుంది. ఫేషియల్ హెయిర్ ఉండడం వల్ల ఏంటంటే మనకి కొంచెం గ్లో అనేది ఉండదు. ఈ హెయిర్ ఆటోమేటిక్గా ఇలా రావడం వల్ల మన స్కిన్ మీద ఉన్న లేయర్ ఉంటుంది కదా, ట్యాన్ అయినా కానీ ఆ ట్యానింగ్ అంతా పోతుంది. చూసారా, క్లియర్ కట్గా మీకు కనిపిస్తుంది ఫేషియల్ హెయిర్ అనేది.
చూసారు కదా, నేను తీసేసిన ఈ పీల్ ఆఫ్ మాస్క్ మీద మీకు బేబీ హెయిర్ నేను చూపించాను, సారీ ఫేషియల్ హెయిర్ చూపించాను. ఫేషియల్ హెయిర్ రిమూవ్ చేయడానికి ఈజీ మెథడ్, పెయిన్లెస్ మెథడ్ మనకి పీల్ ఆఫ్ మాస్క్ అండి. చాలా చాలా చిన్న చిన్న హెయిర్ కూడా వచ్చేస్తుంది అనమాట. మనకి ఫేస్ మీద తెలియకుండానే ప్రతి ఒక్కరికి ఉంటుంది ఫేషియల్ హెయిర్ అనేది. సో నాకు ఈ పర్పస్ ఇష్టం. ఆ ఫేషియల్ హెయిర్ రిమూవ్ అయితే ఫేస్ మీద ఉన్న ట్యాన్ కానీ అది డార్క్నెస్ పోయి గ్లోగా ఉంటుంది. సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. మీకు ఈ ప్రొడక్ట్స్ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉండి నచ్చిన వాళ్ళు బై చేయొచ్చు.